అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాధివిరాభృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీం. ఈ యొక్క దేవీ నవరాత్రులు 2025 సంవత్సరం సందర్భంగా మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో ఏ అలంకారం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యమైన విషయంగా మనం తీసుకుంటాం. ఈ రోజున మహాలక్ష్మి అలంకారం చేస్తాం. మహాలక్ష్మీదేవికి చక్కగా ఆకుపచ్చ రంగు చీర కానీ లేదా గంధంతో కూడినటువంటి కలర్, ఆ కలర్ చీర కడతారు. మరి ఈ అమ్మవారికి మనకు తెలియంది ఏంటండి మహాలక్ష్మి గురించి? లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి మమ ప్రసన్న అని చెప్పేసి మనం మహాలక్ష్మీదేవిని మనం మంత్రాలతో చేసుకుంటాం. అలాగే ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారిని దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారిని మనము దశమహావిద్యా సాంప్రదాయంలో పూజ చేస్తాం. బాగుంది. ఇకపోతే స్కందమాతగా మనకి కుమారస్వామికి తల్లి అయినటువంటి స్కందమాతగా మనము ఆ అమ్మవారిని ఈ నవదుర్గా సాంప్రదాయంలో పూజ చేస్తాం. అలాగే ఇక్కడ మరి ఏమి శక్తి చేయాలండి అని అంటే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క తల్లిని చేస్తున్నాం కాబట్టి కుమారస్వామి వారి యొక్క శక్తిని కౌమారి అంటాం. కాబట్టి ఈ సప్తమాతృకా సాంప్రదాయంలో మనము ఈ అమ్మవారికి మనం ఏం చేస్తామండి, కౌమారి అమ్మవారిని మనము పూజ చేస్తాం. కాబట్టి అష్టోత్తర శతనామ్న పూజ చేస్తాం మనం చక్కగా అష్టోత్తరాలతో. అలాగే షోడశ ఉపచారాలు చేస్తాం, ధ్యానాలు, తర్వాత ఆవాహనాలు, స్నానాలు, యజ్ఞోపవీతాలు, గంధ పుష్పాక్షతలు వేస్తాం, మంచి మంచి పన్నీరు వేస్తాము, సెంట్లు వేస్తాము అమ్మవారికి చక్కగా. ఇదంతా అయిపోయిన తర్వాత ఎర్రని మందార పుష్పాలతో పూజ చేస్తాం. ఆ సీజన్లో దొరికేటటువంటి అన్ని రకాల పుష్పాలని కూడా మనం చేయొచ్చు అనమాట. చేసిన తర్వాత చక్కగా మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని కౌమారి రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క శక్తి కాబట్టి ఆ శక్తిని మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అంటే ఆ అమ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి లోపల ఉన్నటువంటిది కౌమారీ శక్తి అంటాం. అలాగే కౌమారి అని అంటే ఎవరు? అమ్మవారు కోడి పుంజు మీద ఉంటుంది చూసారా, ఆ అమ్మవారు అన్నమాట. కాబట్టి ఈ అమ్మవారికి నివేదన ఏం చేయాలండి అంటే మనము పాయసాన్న ప్రియాత్మక పశులోక భయంకరి పాయసానాన్ని మనం నివేదన చేస్తాం. దద్దోజనాన్ని, చక్కెర పొంగల్ని, ఇలాగా మనం ఈ యొక్క నైవేద్యాలన్నీ చేయొచ్చు. ఫలాలు వచ్చేసరికి ఎర్రని పళ్ళు పెట్టండి, ఆపిల్ పెట్టండి, దానిమ్మ పళ్ళు పెట్టండి, ఆ తర్వాత అరటి పళ్ళు ఎలాగో కామన్ గా పెడతాం, కదలీ ఫలాలు. ఈ రకంగా మనము కనుక దర్భ గడ్డిని కూడా మనము అక్కడ అమ్మవారికి మనము స్కందమాత దర్భలతో అక్కడ గడ్డి మీద పెరిగాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెల్లుగడ్డి పైన ఆ యొక్క గడ్డిని కూడా మనము అమ్మవారికి సమర్పిస్తాం. తమలపాకులు ఇవన్నీ కూడా అవన్నీ ఇచ్చి హారతి ఇచ్చి దక్షిణ తాంబూలాలు మనం అవన్నీ కూడా మనం సమర్పిస్తాం అన్నమాట. ఈ కౌమారి శక్తితో మనం కనుక పూజ చేసినట్లయితే కౌమారి శక్తిని మనకేమొస్తుందండి అని అంటే చక్కగా ఎవరికైతే పెళ్ళిళ్ళు కావట్లేదో అటువంటి ఏమండి ఇది ఆడవాళ్లే చేయాలండి, మగవాళ్ళు చేయకూడదండి అనేటటువంటి డౌట్ ఉంటుంది. అసలు మీకు సందేహం అవసరం లేదు. చక్కగా మీరు మగవాళ్ళు కూడా పెళ్లి కానిటువంటి ప్రసాదాలు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మనము ఈ అమ్మవారికి మనము అర్చించుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క దసరాలో మనము ఈ అమ్మవారిని, కౌమారి అమ్మవారిని ఎవరైతే పూజ చేస్తామో అటువంటి వాళ్ళకందరికీ కూడా కుజ దోషాలు అంతరించిపోయి, అంగారక గ్రహ దోషాలంతా కూడా అంతరించిపోయి మనకి ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలం వలన మనకి అమ్మవారు మనల్ని వివాహాలు వెంటనే చేసేస్తుంది. కుక్కుటాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుణ్ణి ఈ అమ్మవారు ఈ కౌమారి శక్తి రూపంలో అమ్మవారు మనల్ని అతన్ని సంహరిస్తుంది. అందువలన మనకు కావలసినటువంటి ఈ యొక్క సీజన్లో దొరికేటటువంటి పళ్ళని, సీజన్లో దొరికేటటువంటి పూలని అందరికీ కూడా అమ్మవారికి సమర్పించండి. సమర్పించిన తర్వాత మనము ఈ రోజున మనము మహాలక్ష్మిని చేస్తున్నాం. ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మంత్రంతో చేయండి. అలాగే మహాలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది. ఓం మహాలక్ష్మి నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అంటూ మహాలక్ష్మిగా చేస్తాం. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మి నమః, ఓం శ్రీం ఓం శ్రీం నమః అనేటటువంటి శ్రీం బీజ జప సంతుష్ట అంటాము. అందువలన శ్రీం బీజంతో మీరు అమ్మవారికి పూజ చేయండి. మీరు ప్రపంచంలో ఎవరిల్లునైనా చూడండి, మనకి లక్ష్మీదేవి ఫోటో లేకుండా ఏ ఇల్లు కూడా ఉండదు. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి ఫోటో కూడా మీరు పెట్టుకుంటారు. అలాగే దుర్గమ్మని ఫోటోలో కూడా లక్ష్మీదేవే కాబట్టి అసలు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అంటే ఆమె లక్ష్మీ స్వరూపం ఎక్కువ అనమాట. అందువల్ల హేమదుర్గ, కనకదుర్గ అన్నారు. అంటే లక్ష్మీ అంశ ఎక్కువ, పార్వతి సరస్వతి అంశ కంటే కూడా బెజవాడ కనకదుర్గంలో లక్ష్మీ అంశ. అందువల్లనే మనం దుర్గా సప్తశతిని మనం తీసుకున్నప్పుడు మనకి మహాకాళిగా కొంతమందిని చంపితే శుంభుడు, నిశుంభుడు, చండు, ముండు, అలాగా ఈ యొక్క దుర్గమాసురుడిని ఈ దుర్గాదేవి చంపుతుంది. ఆఖరిగా మహిషాసురుడిని చంపుతుంది అమ్మవారు. కాబట్టి ఆ వరుస క్రమాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మహాకాళి కంటే కూడా మహాలక్ష్మికి ఎక్కువ ప్రాధాన్యత దుర్గా సప్తశతిలో ఇవ్వబడింది. ఆ తర్వాత మహా సరస్వతి తమోగుణ సంపన్నురాలు అనమాట. కాబట్టి రజోగుణ సంపన్నురాలైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు అందరికీ అవసరం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు. మరి చాలా మంది ఏం చేస్తున్నారంటే కొల్హాపూర్ శక్తిపీఠం కాబట్టి అక్కడికి పరుగులు ఎత్తుతున్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా అక్కడికి వెళితే అక్కడ జనంలో ఇరుక్కుపోతారు మీరు. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి కూడా మహాలక్ష్మి అలంకారాన్ని చూడడానికి చాలా మంది వస్తారు. మీరు ఈ జనంలో వెళ్లాల్సినటువంటి అవసరం లేదు, తగ్గించండి రద్దీని. ఎందువల్లంటే ముసలి వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. వీళ్ళందరినీ కూడా తొక్కేస్తానికి రద్దీ జరగడానికి మీకు ప్రమాదం, వాళ్ళకి ప్రమాదం. కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఎక్కడికి వెళ్ళదు. మీరు అమ్మవారంటే కేవలం దేవాలయాల్లో ఉంటుంది అనుకోవడం తప్పు. మీరు తర్వాత అయినా వెళ్ళొచ్చు. మీరు ఈ రద్దీ అయిపోయిన తర్వాత అదేదో పక్కింటి వాడు వెళ్తున్నాడు, ఎదురింటి వాడు వెళ్తున్నాడు, నేను కూడా వెళ్ళాలి అని ఇలాగా వాళ్ళంతా వెళ్తున్నారంటే వాళ్ళు బిల్డప్ల కోసం వెళ్తారు. సరైనటువంటి జ్ఞానము, సరైనటువంటి గురువు వాళ్ళకి లేరు చెప్పేటటువంటి వాళ్ళు. ఇంట్లోనే చేసుకోవాలా జప తప అనుష్ఠానాలన్నీ కూడా. ఆ తర్వాత ఖాళీగా ఉంటుంది, అప్పుడు వెళ్ళండి గుడికి. బెజవాడ కనకదుర్గమ్మ ఇప్పుడే ఏమన్నా ఈ నవరాత్రుల్లో చేసేస్తే స్పెషల్ శక్తులు ఇస్తారని రెచ్చగొడతారు. ఏమీ కాదు. మీ ఇంట్లో చేసుకుంటే మీకు ఈ నవరాత్రి దీక్షతో అమ్మవారి యొక్క కరుణా కటాక్షంతో మీకు ఈ 9 రోజుల్లో ఒక దీక్షగా చేసినప్పుడు అమ్మవారు తప్పకుండా ఏ దేవతైనా అమ్మవారిని ఏముందండి, ఏ దేవుడైనా సరే దీక్షగా ఒక వ్రతంగా మనం చేసుకుంటే ఇస్తారనమాట. అంతేగాని ఈ గొల్లకి వెళ్ళిపోతే వచ్చేస్తాయని కాదు. కాబట్టి ఈ ఆలోచన వైఖరి మార్చుకోండి. చక్కగా ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని మనము మహాలక్ష్మి రూపంలో ఆరాధించండి. తర్వాత గంధం వెయ్యండి. అమ్మవారికి శుభ్రత అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ శుభ్రతతో మనము శ్రీం బీజాన్ని మనం జపం చేసుకుని బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఇంట్లో ఉపవాసం ఉంటూ నేల మీద పడుకోవాలా, పరుపుల మీద పడుకోకూడదు. ఈ రకంగా చేయండి. మహాలక్ష్మి యొక్క కరుణాకటాక్షంతో మీకు అష్టలక్ష్ముల యొక్క గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, అందరూ పిల్లలు లేనటువంటి వాళ్ళ పిల్లలు పుడతారు. అన్ని లక్ష్ముల యొక్క అనుగ్రహం మీకు వస్తుంది. మహాలక్ష్మి యొక్క అనుగ్రహం వస్తుంది. అండ్ మహాలక్ష్మి అంటే కేవలం డబ్బు అని అనుకోవద్దు. జీవితంలో మీకు రోగాలు రాకుండా ఉండడం కూడా, మీకు సంతానం లేకుండా ఉండడం, సంతానం కలిగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి చేసే పనులు. కాబట్టి ఇదే సంపద అన్నమాట. శుభమస్తు.